నేను ఉండను.
లత
నేను తీయను.
లత లత వద్దు లత,
ఏ వద్దు తీ, వద్దు తీ, నాకు ఉండాలని లేదు, నేను చచ్చిపోతా తీ.
వద్దు లత,
తీ.
వద్దు అన్నప్పుడు వద్దు లత.
వద్దు, నాకు ఇంకా సావే దిక్కు తీ. చెయ్యసు. నీతో నేను అసలు ఉండలేనే ఉండలేను, నీతో కలిసి బతకను కూడా బతకలేను. నా సావేదో నాకు చెప్తా, నా పాప తీ.
నేను ఏమన్నానబ్బా? నిన్నేమన్నా అన్నానా?
నువ్వేం అనలేదు తీ, నేను ఉండలేను అంతే తీ.
నిన్నే ఏమి ఇబ్బంది పెట్టా నేను లత?
నువ్వు తీ, నువ్వు తీ.
నేనేమి ఇబ్బంది పెట్టా లత? నేను చెప్తానా? నేను
దరిద్ర నా కొడుకు అప్పో, దరిద్ర నా కొడుకు అప్పో, చేసేదంతా నువ్వే. పో, రావద్దు, నేను సత్తే నీకేం బతికితే నీకేం.
లత
నువ్వు తీ.
లత ఏంది లత ఇది? ఏంది లత? డోర్ వేసుకొని ఏం చేస్తా?
ఏం నాకు ఉండాలనిపించలేదు, నేను చచ్చిపోతాను తీ. నువ్వు పగది అనిపించలేదు, నేను చచ్చిపోతాను తీ. నువ్వు పగది,
కాదు బా, ఏంది బా?
నువ్వు ఫస్ట్ పగది.
నువ్వు బయటికి రా ముందు.
వస్తా తీ, నువ్వు పగది తీ.
నేను చెప్తాను కదా, నువ్వు బయటికి రా.
నువ్వు నేను వస్తానా, వస్తానా తీ, నువ్వు చెయ్యిడ్సు.
సరే దా. దా. సరే దా, నువ్వు రా, నువ్వు రా.
నువ్వు చెయ్యిడితేనే నేను వస్తా.
బయటికి రా లత.
తీ ఏంది, నేను వస్తానా తీ. నువ్వు చెయ్యిడ్సు, నువ్వు చెయ్యిడితేనే నేను వస్తా.
దా దా, నువ్వు రా. నువ్వు డోర్ పెట్టద్దు.
నేను పెట్టను తీ, తీర్చు.
దా మరి రా రా. దా బయటికి రా. లోపలికి పోయి వేసుకో. డోర్ వేసుకున్నాడు ఎందుకబ్బా?
నువ్వు తీ చెప్తా.
సరే
నేను ఉండను.
లత
నేను తీయను. నేను సత్తే నీకేమి? కొట్టద్దు డోరు.
తీ లత, లత
నేను తీయను,
డోర్ తీయమన్నప్పుడు డోర్ తీ.
నేను తీయను.
నువ్వు ఒక్కసారి డోర్ తీ, ఒక్కసారి డోర్ తీ, ప్లీజ్ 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 లత. ఓయ్ ఒక్కసారి డోర్ తీయబ్బా.
ఏం చెప్పు నువ్వు?
ఒక్కసారి దా, నీతో మాట్లాడతా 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 మాట్లాడతా
ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు పా. ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు తీ.
మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా
ఏం మాట్లాడతావు? ఇంకా నన్ను చంపడానికి మాట్లాడతావా? నన్ను చంపడానికి మాట్లాడతావా?
నా తప్పుంటే నా చెప్తాడు కొట్టు.
నేను చెప్పుతోటి గిప్పుతోటి కొట్టలేను లేకపోతే నేను రాను.
దా లత బయటికి రా అమ్మా. దా దా బయటికి రా.
తీ ఇసు.
ఇగో కాలు ఇందులోనే ఇరికిచ్చిన నేను డోర్లో. నువ్వు మర్యాద కదా.
నేను రాను, నువ్వు చెప్తే నేను రావాలా?
అబ్బా రా అబ్బా, డోర్ వేసుకొని చచ్చిపోతాను ఏందబ్బా?
నేను రాను. ఇంకా చచ్చిపోతా, నా బతుకు ఎవరు లేనప్పుడు నేను సావాల్సిందే కదా.
దా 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 బయటికి రా.
నువ్వు పక్క తీ ఫస్ట్.
అబ్బా రా తల్లి, నీకు దండం పెడతా, బయటికి రా.
నాకెందుకు దండం తీపా.
రమ్మన్నప్పుడు రావాలా?
నేను రానంటున్నా కదా.
దా, ఏదైనా మాటలతో పరిష్కరించుకోవాలి. ఇట్లా సస్తే సరిపోతుందా?
నేను సత్తేనే కదా నువ్వు సుఖంగా ఉండేదని. తీ.
నువ్వు లేకపోతే నేను సుఖంగా ఉంటానా?
ఉంటావులే తీ.
ఇదంతా ఒట్టి మాటలు కదా. రమ్మన్నప్పుడు రావాలా?
నేను రాను. నేను సత్తే ఏమి బతికితే నీకేమి? నేను చచ్చిపోతే అయినా నువ్వు సుఖంగా ఉంటావు కదా. తీ నీ పిల్లలతో తీ.
నువ్వు లేకపోతే నేను ఎట్లా సుఖంగా ఉంటానబ్బా?
నువ్వు ఉంటావులే, నాకేం పని ఉంది?
లేదు.
నా ఆనందం పని రాదు నీకు. నా ఆరోగ్యం గురించి ఏం శ్రద్ధ లేదు. నువ్వు తీ.
దా. రబ్బా రాబ్బా, రూమ్ లేట్ చేస్తావా?
నువ్వు తీ. రూమ్లో ఏందో చేసుకుంటా, నీకేమి తీ.
నువ్వు బయటికి రమ్మన్నప్పుడు బయటికి రావాలి లత.
నేను రాను, నువ్వు లాగాకు.
రా, లాగనులే, మెల్లిగా రా,
నేను వస్తా తీ పా.
కూర్చొని మాట్లాడుకోవాలి.
వస్తా పా.
మళ్ళా నన్ను తోసేసి డోర్ వేసుకుంటావు నువ్వు.
ఏం వేసుకొని తీ.
దా దా
నువ్వు తీయనే.
రా లత,
వచ్చేం చేయాలి చెప్పు, ఏం చెప్తావు చెప్పు, ఈడే చెప్పు. ఏమి నాకేం తీ, నా కాలు
నీ కాళ్ళు పట్టుకుంటానబ్బా, నీ కాళ్ళు పట్టుకుంటాను. మరి దా, బయటికి రా, లోపల రాబ్బా రాబ్బా,
ఎందుకు అట్లా లాగుతున్నావు? లాగి లాగి చంపేద్దామనే, లాగి లాగి చంపేద్దామనే.
బయటికి బయటికి అబ్బా బయటికి రా అమ్మా, బయటికి.
నువ్వు తీ,
అబ్బా లత చెప్పినప్పుడు వినాలా లత.
నేను వినా, నువ్వు తీ. నా మనసు చచ్చిపోయింది,
అబ్బా నీకు దండం పెడతా తల్లి. అబ్బా ఏంది పిల్లల ముఖం చూశాను ఇట్లా చేయకబ్బా, ఇల్లంతా ఆగమాగం చేస్తున్నావు. తప్పు నాది ఉంటే చెప్పుతోటి కొట్టుబ్బా.
నేను కొట్టలేను. తీ తీ.
సరే సరే దా, నేను నీకు ఏమన్నాను కదా, దా దా లత.
ఏమనద్దు తీ. ఇంకా అన్నీ అయిపోయాక ఏమంటావు తీ.
అబ్బా రా తల్లి, రా అంటాను కదా. తప్పు నాదేలే, తప్పు నాదేలే, తప్పు.
నేను రాను. తప్పు నీది కాదులే, నాది ముందు తప్పు తీ.
సరే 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 సరేలే. అబ్బా ఇట్లా చేయకు, నాకు ఇక నాకు సావే దిక్కు నువ్వు ఇట్లా చేస్తే.
ఏంటికి నేను చచ్చిపోతాను కదా, నువ్వు సుఖంగా ఉండేది.
నువ్వు చచ్చిపోతే నేను సుఖంగా ఉంటాను ఏ నా కొడుకు చెప్పినాడు?
ఏ నాకు కూడా చెప్పలే, నేనే అంటాను.
దా బయటికి రాబా,
నువ్వు తీ ఫస్ట్, తీ నువ్వు
డోర్ వేసుకోవడం ఎందుకో? సరే నన్ను చంపి నువ్వు పో, నన్ను చంపి నువ్వు పో, నన్ను చంపి నువ్వు లత.
తీ.
నువ్వు రమ్మన్నప్పుడు రావాలా, రా.
ఏం చేస్తావు చెప్పు. వస్తే ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడదా, మాట్లాడదాం రాబా, బయటికి రాబా.
ఈడే మాట్లాడు, నువ్వు మాట్లాడేందో ఈడే. నేను రాను.
రూములో ఇదేంది బా, పోయి డోర్ వేసుకొని చచ్చిపోతాను అనుడేంది బా?
తీ.
రాబా.
వస్తా తీ, నువ్వు పా.
సరే కదా, నువ్వు ఇట్లా డోర్లు వేసుకుంటే చెయ్యకబ్బా.
నేను చెయ్యను తీ.
సరే సరే, ఇట్లా గుంజి గుంజి చూడు, చెయ్యి చూడు ఎంత ఎర్రగైందో.
అయితే అయినీలే.
గాజులు కాదు, బయటికి రా అమ్మా.
నువ్వా వస్తా పప్ప పా, నువ్వా చెప్తా.
సరే సరే నువ్వు రా.
నువ్వు వస్తే నువ్వా.
నన్ను తోసేస్తాను, నువ్వు ప్రతిసారి తోసేస్తావు, నన్ను తోసేస్తాను అని చెప్తానా నేను?
నేను తోసేంతి, తోసేంతి, నువ్వు పా.
తోస్తానావు నన్ను, తోయవు కదా.
తోయను, తోయను పా.
దా దా చెయ్యి వదులు.
తీ. చేయి చూడు ఎట్ట తిప్పినావో.
సరే సరే, నువ్వు లోపలికి డోర్ పెట్టుకుంటావని ఇట్లా పట్టుకున్నా నేను.
ఉంది పెట్టుకోండి పా, పెట్టుకొని పా.
డోర్ పెట్టుకోవద్దు.
అటమా నువ్వా వస్తా,
దా. అదే నేను చెప్తే వినాలా. దా, నన్ను 2-3 సార్లు కింద పడేసినావు.
నేను వస్తా అన్నాక వస్తా, నువ్వు పా.
దా, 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 మరి రా. సరే
ఇడ్సు, చెయ్యి ఇడ్సు. నేను వస్తాను కదా, ఇడ్సు పా.
ఏంది బా నువ్వు చెప్పినట్టు నేను వింటాను.
తీ.
లత లత వద్దు లత,
ఏం వద్దు తీ, వద్దు తీ. నాకు ఉండాలని లేదు, నేను చచ్చిపోతా. తీ తీ.
వద్దు లత, వద్దు అన్నప్పుడు వద్దు లత.
వద్దు నాకు, ఇంకా సావే దిక్కు. తీ, చెయ్యి ఇడ్సు.
అట్లా అనకు బా,
తీ, చెయ్యి ఇడ్సు. నువ్వు
వద్దు అన్నప్పుడు వద్దు.
చెయ్యి కోసుకుంటానా? తీ తీ.
కోసుకొని నా చేయ కదా కోసుకునేది. వద్దు పా, బయటికి వా, బయటికి వా, బయటికి రమ్మన్నప్పుడు బయటికి రాబ్బా.
ఏంది బా ఇది?
ఎందుకోసం బతకాలో చెప్పు నేను.
సరే సరే పాప, పిల్లల కోసం బతకాలా, నా కోసం బతకకపోయినా.
తీ. పిల్లల కోసం నువ్వు ఉన్నావు కదా చాలులే.
దామ్మా దామ్మా రా తల్లి, రా అబ్బా, ఏడ్చాకు, వద్దు వద్దు, ఏడ్సొద్దు, ఏడతారా?
తీ.
దా, తప్పు నాదే, దా తప్పు నాదే అంటున్నా కదా, దా బయటికి రా, తప్పు నాదే, దా రా, దా దా ఏడ్సొద్దు, దా తప్పు నాదే, దా బయటికి రా, బయటికి రా.
నేను రాను. తీ, నువ్వా నేను వస్తా. తీ.
దా మళ్ళా తోస్తావు నువ్వు.
ఏం తోయలే,
దా దా ఆడ కూర్చో కూర్చో. సారికి లోపలికి పోవుడు, గడి పెట్టుకునుడు ఏది బా? చచ్చిపోవడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా? అట్లా చేస్తావా? నేనేమైపోవాలా, పిల్లలు ఏమైపోవాలా?
నాతేం పనింది నీకు? తీ.
నిన్ను ఏమంటినబ్బా? నిన్నేమన్నా అన్నానా నేను? నిన్నేమన్నా ఇబ్బంది పెట్టినానా? నువ్వు కొట్టినావు నన్ను, నువ్వు కొట్టి నువ్వు చేసుకుంటా, నన్ను ఇబ్బంది పెట్టుకుంటా, నువ్వు ఏడుచుకుంటా, ఇదేంది బా? ఏమైంది చెప్పు. ఇగో తప్పు నాదంటే కొట్టు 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 మరి, కొట్టు కొట్టు కొట్టు, లేకపోతే తన్ను నన్ను తన్ను కొట్టు బా. ఇదేంది సారికి లోపలికి పోయి డోర్ వేసుకున్నాడు, నేను సస్తా సస్తా అన్నాడు. ఏంది లత ఇది? చెప్పు ఏంది బా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నేనున్నాను తీ, నేను మా నాన్న ఇంటికి పోతా.
పోదులే మళ్ళీ పోదులే, ఇప్పుడే పోవాలా మీ నాయనోళ్ళ ఇంటికి మళ్ళీ?
తీ, ప్రతిసారి ఇవే చెప్పి అన్నీ నన్ను నమ్మిస్తున్నావు కానీ
లేదు లేదు, మళ్ళీ పోదులే, మళ్ళీ పోదులే. నీకు ఇప్పుడే ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు ఎట్లా పోతావు చెప్పు? నీ ఆరోగ్యం బాగాలేదు, ఎట్లా పోతావు చెప్పు? మళ్ళీ పోదాంలే.
ఎట్లా గట్ల నేను పోతా, చచ్చిపోతే అన్నా వాళ్ళు తీసుకుపోతారు కదా. తీ.
నాకు కోపం వస్తుంది ఇట్లాంటి మాటలు మాట్లాడితేనే.
చావు దగ్గర పడినాక అన్ని ఇట్లా మాట్లాడతాయంట.
అబ్బా ఎందుకు బా, ఎందుకు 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 ఇట్లా చేస్తున్నావు?
తీ. నేనేం చేయలే, చేసేటట్టు నువ్వు చేస్తున్నావు అన్ని.
నేనేం చేసినా నాయనా, నేనేం చేసినా? ఇప్పుడు నీ హెల్త్ బాగాలేనప్పుడు ఇప్పుడు పోవడం అవసరమా అన్న. రాత్రి నుంచి అదే సాగిస్తానే ఉన్నావు, సాగిస్తానే ఉన్నావు. రాత్రి నుంచి తినింది లేదు, స్నానం చేసింది లేదు, అట్లే ఉన్నావు ఉతక బట్టలతోటి. పా అన్నం తిందుపా, అన్నం తిందుపా, అన్నం తిందుపా.
నాకు వద్దు తీ.
లేదులే బా,
తీ, నేను పోతున్నా తీ, పక్క బా.
నన్ను దోసేయడం ఎందుకబ్బా?
తీ, ఇడుసు నన్ను.
ఏంది బయట చేస్తున్నావంతా?
నేను పోతా తీ, మీరు తోలుకోనప్పుడు నేను ఒక్కదాన్నే కదా పోవాల్సింది, ఎవరు లేనప్పుడు. తీ.
ఏడికి పోతావు? ఏడికి పోయేది ఏం లేదు.